HBN టీవీకి స్వాగతం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం కేంద్రంలో సోమవారం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా భారత త్రివిధ దళాలకు మద్దతుగా కొయ్యలగూడెం మండల కేంద్రంలో తిరంగ ర్యాలీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్ పాల్గొన్నారు. కొయ్యలగూడెం ప్రధాన కూడలి నుండి రోటరీ క్లబ్ వరకు తిరంగ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో భాగంగా జై హో ఆపరేషన్ సింధూర్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గామ్లో గత నెల 22న ఉగ్రవాదులు జరిపిన దాడిలో 26 మంది టూరిస్టులు మృతి చెందారని, దీంతో ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను భారత ధ్వంసం చేసిందని, ఆ దాడిలో 100 మందికి పైగా టెర్రరిస్టులు హతమయ్యారని అన్నారు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అవడంతో తిరంగ ర్యాలీ నిర్వహించినట్లు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, వీర మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమంటే కొద్ది కనబడదామండి, అందరు చూస్తున్నారు కదా. స్లోగా వెళ్ళండి. జై భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే. ఇటు రండి, వెనక్కి రండి, మీరు ర్యాలీలో ఉండండి, రండి.
పేటంతా దెబ్బలు వేసుకుంటున్నాం సార్. లేక సార్, చేప సార్.
రోడ్డు వేసారండి. ఈ సంవత్సరం రోడ్డు వేసారు, డ్రైనేజీ కూడా వేసారు.
నీళ్ళు వెళ్తాక లేదు సార్.
ఇదంటే కొంచెం తీయే సార్ కనపడుతుంది.
నీళ్ళు వెళ్తా లేదు సార్, అస్సలు లేదు సార్.
మురికి నీళ్ళే ఉన్నాయండి, ఇది నిండా మురికి నీళ్ళు వచ్చేస్తుంది, వాసన వచ్చేస్తుంది. కొంచెం డ్రైనేజీ
బట్టలు గుంజుకుని నీళ్ళు వెళ్తాక లేదు సార్.
అదే ఎళ్తాళాలు ఇచ్చారు, ఇల్లు ఇవ్వలేదు.
ఎక్కడ మీది?
మాది
ఎక్కడమ్మా? అశోక్ నగర.
కొత్త పంపులు వేసారండి, కొత్త పంపులకి నీళ్ళు వస్తలేదండి.
సీని గారు ఏంటిది?
పెట్టలేదండి అసలు.
లేదు సార్.
సరే సరే అమ్మా, అలాగే నేను చూస్తా, నేను చూస్తా, నేను చూస్తా,
మా పేట అంతా మీకే
ఎమ్మెల్యే గారి సమక్షంలో ట్రైన్ కూడా చేద్దాం.
మాకు ఎళ్తాళాలు ఇచ్చారండి.
చూస్తా.
డ్రైన్ల గురించి కూడా
వచ్చినట్టు వచ్చి కోట్లు వేశారన్నారు. చెప్పు మరి, మళ్ళీ
మాట్లాడతాం. ఎక్కడ మీది? ఎక్కడ
మాది చేపలు పెట్టండి.
ఏంటమ్మా ఏంటి
ఇల్లు స్థలాలు ఇస్తారమ్మా, ఇస్తారు ఇస్తారు
ఈ స్థలం వచ్చినట్టు వచ్చి ఇచ్చినట్టు ఇచ్చి లేదన్నారు.
పంపులు వేసారు, నీళ్ళు వస్తలేదండి.
ఇస్తారు ఇస్తారు.
మా ఆయన గారు పని చేయలేకపోతున్నాడండి. మా ఆయన గారు పింఛను వచ్చేది.
ఎలా కాదమ్మా, మీరు ఇలా చెప్పడం కాదు. మీకు ఏ సమస్య ఉందో తెల్లకాగితం మీద రాసిస్తే నేను సంబంధిత అధికారికి పంపిస్తాను. మీరు ఇలా నాకు చెప్తే ఎలా చెప్పండి, నేను ఎలా చేయని చెప్పండి.
స్థలాలు రిజిస్ట్రేషన్ చేశారు, ఇవ్వలేదండి.
ఏంటమ్మా
5 సంవత్సరాలు అవుతుంది ఇళ్ళ స్థలాలు
అదే ఆ గవర్నమెంట్ లో
పెట్టుకోండి.
ఇచ్చారండి, ఇవ్వలేదు.
ఇప్పుడు మీరు ఇళ్ళ స్థలాలు పెట్టుకోండి ఒకసారి.
ఇచ్చారు సార్.
పెట్టామండి, పట్టిని వచ్చినాయి కదండి,
ఎమ్మెల్యే
సరే అమ్మా, అలాగే మీరు రాసి ఇవ్వండి అమ్మా, ఈ సమస్య ఏది ఉందో రాసి ఇవ్వండి.
వచ్చినాయి కానీ రాలేదు.
ఇగో వాయిస్ హాస్పిటల్ ఖానాపురం రోడ్లో ఉంది.
సరే, డ్రైన్ల గురించి ఒకసారి చెప్పండి సార్.
డ్రైన్లు ఇప్పుడు రావు, ఇక బడ్జెట్ రాలేదుగా.
కొత్త పంపులు వేసారు, ఒక్క చుక్క నీళ్ళు వస్తలేదండి.
అది కాదండి, డ్రైన్లు శుభ్రం చేయించుకోండి.
డ్రైన్ అంటే చూడండి. జై జవాన్, జై జవాన్, జై జై. ఏంటి మీ టీడీపీ వాళ్ళు రారేంటి ఈ ప్రోగ్రాంకి? అందరూ అక్కడ ఉన్నారు.
ఏమో మరి అది మేము వచ్చాం కదండి.
ఇదేంటి, ఇదేం ప్రోగ్రాం?
ఇదే మనదే, చాలా దూరం ఉంది. 1500 అడుగులు పొడుగండి జెండా తీస్తున్నారు మొత్తం.
జెండా తీస్తున్నారు. అదే మీరు ఒకసారి ఫైర్ అయితే వస్తాను.
చిన్న బాబాలు ఇంటికి వెళ్దాం, చిన్న బాబాలు
వెళ్దాం.
మన ప్రోగ్రామ్ పెట్టిన జెండా తీస్తున్నారు.
పెద్ద జెండా మడత పెడుతున్నారు సార్.
అది
ఈరోజు మీటింగ్ ఉంది సార్. ఈరోజు మీటింగ్ ఉంది సార్ ఏలూరు. మర్చిపోకండి సార్, 3 గంటలు.
2వ తేదీన పహల్గావ్లో అమాయక భారత పౌరుల మీద, అమాయకంగా టూరిస్టులుగా వెళ్ళిన భారత పౌరుల మీద ఉగ్రమూకలు దాడి చేస్తాయో దానికి మనం సమర్థవంతంగా సైనిక స్థావరాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో ఆ
ఎవరు చూద్దాం, ఒక 5 నిమిషాలు ఇది అయ్యాక మాట్లాడు.
సీనియర్ నాకు
స్థావరాల మీద మాత్రమే దాడి చేయడం జరిగింది. భారత్ సమర్థవంతంగా ఈ దాడిని తిప్పికొట్టడం, ఉగ్రముఖులు ఏవైతే దాడి చేశాయో ఆ దాడిని తిప్పికొట్టడం జరిగింది. ఈ క్రమంలో మనం ఏదైతే అసువులు కాశారో వీర సైనికులు, వారికి సంఘీభావంగా ఈ తిరంగా యాత్రను నిర్వహించడం జరుగుతుంది. భారత ప్రధానమంత్రి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారత పౌరులందరూ కూడా ఈ వీర సైనికులకి సంఘీభావంగా తిరంగా యాత్రను నిర్వహించాలని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జై హింద్, భారత్.
పోలవరం నియోజకవర్గంలోని కొయ్యలగూడెం మండల కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి తిరంగ జెండా యాత్రనే భాగంగా అందరూ సామాన్య ప్రజలందరూ కూడా వచ్చి వీర జవాన్లకి మేము ఉంటాము, మేము వెన్నుగా ఉంటాము, దన్నుగా ఉంటాము, వీర జవాన్లకి మేము బాసటగా నిలబడతామని చెప్పి మా తరపున యుద్ధం చేసిన మీకు అంకితం, మా జీవితాలు కూడా అవసరం అంకితం చేస్తామని చెప్పి అనే భరోసా ఇవ్వడం కాకుండా మా తరపున మన భారతదేశం ప్రభుత్వం తరపున మన మోదీ గారు యుద్ధం చేసి చేయించి మనల్ని ఏ రకంగా మా శక్తి యుక్తులు అన్నీ ఉన్నాయి, మేము మిమ్మల్ని తిప్పికొట్టగలమని భరోసా ఇచ్చి మనందరినీ కాపాడడం జరుగుతుంది. కాబట్టి వారందరికీ ఈ తిరంగ జెండా సందర్భంగా మొత్తం సైనికులందరికీ వందనం తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఇందుకు ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జవాన్ల కోసం ఈరోజు జెండా తరంగ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని భారీగా టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీను గారు, అలాగే బీజేపీ నాయకులు నిర్మలా కిషోర్ గారు, అలాగే జనసేన పార్టీ, బీజేపీ మూడు పార్టీల నాయకులతో ఈరోజు భారీగా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఏదైతే శత్రువులు మన దేశం మీద అటాక్ చేసి సామాన్య ప్రజలను కూడా చంపే పరిస్థితి ఏర్పడింది. అలాగే దీనికి సంబంధించి ఈరోజు భారతదేశం అంతా కూడా గర్వించదగ్గట్టుగా మోదీ గారి హయాంలో ఈ యుద్ధాన్ని తిప్పికొట్టే విధంగా, అలాగే శత్రువులందరినీ కూడా నాశనం చేసి ఈరోజు మన దేశాన్ని కాపాడే విధంగా ఈరోజు అనేక చర్యలు కేంద్ర ప్రభుత్వం చేపడుతుంది. దానికి హర్షిస్తూ ఈరోజు జెండా తెరంగా అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. అలాగే మన అందరం కూడా దేశభక్తిని మనం అలవర్చుకొని మనందరం కూడా ఘనంగా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు చేయాలని, అలాగే మన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా బోర్డర్లో తమ ప్రాణాలు పోగొట్టుకునేటువంటి జవాన్లకి మనం ఈ సందర్భంగా వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మురళి.